వానికి దమ్ము లేదు. వాడు ఎవరు పెట్టమన్నాడు? వాడిని బస్సులు పెట్టమన్నావా? మేమేమన్నా లేకపోతే కరెంట్ వాడు ఉచితం అని పెట్టిండు. వాడు వాడు ఏం పెట్టిండు? నైట్ అంతా పోతుంది. పిల్లగాళ్ళు అయితే అసలు నిద్ర పోతలేరు వాళ్ళు. పేదలకు ఏం పెట్టిండు వాడు? అన్ని చేస్తాను అంటాడు వాడు. మేము గెలిపించుకుంటాం కేసీఆర్ అన్నని, మేము ఇప్పుడు గెలిపించుకుంటాం.
ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే రెండు వేలే వస్తుంది, కానీ ఒక్క నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము నాలుగు వేలు ఇస్తాం.
ఆయన ఇచ్చింది ఒక గింత న్యాయ పైస లేదా చెప్తానా? పింఛను పెంచుతాను, పింఛను పెంచలేదు, ఏది పెంచుతాను అది లేదు, ఏది లేదు.
ఫస్ట్ నేను తొమ్మిదో తారీఖు నేను మొత్తం రుణమాఫీ మొత్తం నేను చేస్తాను. తొమ్మిదో తారీఖు పోయి అటుకెన్ని ఐదు నెలలు ఏమి ఇచ్చిండు?
కోమటి వెంకరెడ్డి రైతు బంధు అడిగితే చెప్పుతోని కొట్టాలి, వాళ్ళకి అంత మదం వచ్చింది.
ఈ కాంగ్రెస్ ఏమంతా గెలిచిందో ఆ నుంచి మాకు తాగడానికి నీళ్ళకి ఇబ్బంది, చాలా ఇబ్బంది అయింది.
నాకు అవసరం లేదే, రుణమాఫీ అవసరం లేదు, వాడు ఫ్రీ బస్ అవసరం లేదు, పథకాలు అవసరం లేదు, వాడే అవసరం లేడు. ఎవరు చూసినా కనబడలే ఇయ్యలే. ఈ పూటకు కూడా ఆరు పథకాలు లేవు, మూడు పథకాలు కూడా లేవు, సరిగా రెండు పథకాలే సక్కంగా లేవు.
ఏమున్నదక్కో ఏమున్నదక్కా, ముల్లె సదురుకున్న ఎల్లిపోతా ఉన్న ఈ ఊళ్ళో నాకింకా ఏమున్నదక్కో ఏమున్నదక్కో.